హాయ్, హలో, నమస్తే. Welcome back to one more video of VS Pharma Vlogs. నేను మీ Neeraja, a certified registered pharmacist. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మన శరీరంలో చెడు cholesterol తగ్గించే టాప్ 5 foods ఏమిటో తెలుసుకుందాం. మొదటిది వచ్చేసరికి వెల్లుల్లి, గార్లిక్. వెల్లుల్లిలో ఉండే ఎస్ ఎలైల్ సిస్టీన్ ఇంకా సల్ఫర్ కాంపౌండ్ అయిన ఎలిసిన్ cholesterol సింథసిస్ ప్రక్రియ కాకుండా నివారిస్తాయి. అంతేకాకుండా డెన్సిటీ లైపోప్రోటీన్స్ LDL సింథసిస్ని ఆక్సిడైజ్ కాకుండా చూస్తాయి. రెండవ కేటగిరీ వచ్చేసరికి సీడ్స్ అండ్ నట్స్. ఇందులో మెయిన్ కేటగిరీగా వాల్నట్స్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. వాల్నట్స్లో ఉండే ఆల్ఫా లైపోయిక్ యాసిడ్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్లో ఉండే లిగ్నాన్స్ cholesterol సింథసిస్ని ఇన్హిబిట్ చేస్తాయి. మూడవది వచ్చేసరికి ఫ్రూట్స్. ఈ కేటగిరీలో మనకి యాపిల్స్ బాగా యూజ్ అవుతాయి. యాపిల్స్లో ఉండే పెక్టిన్ LDL సింథసిస్ని రెడ్యూస్ చేస్తాయి. అలాగే బ్లూబెర్రీస్లో ఉండే anti oxidants high fibre quantity triglycerides లెవెల్స్ని అదుపులో ఉంచుతాయి. నాలుగవది వచ్చేసరికి బీన్స్. బీన్స్లో ఉండే సాల్యుబుల్ ఫైబర్స్ డెన్సిటీ లో లైపోప్రోటీన్స్ SDL లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తాయి. ఐదవది వచ్చేసరికి ఓట్స్. ఓట్స్లో ఉండే బీటా గ్లూకాన్ రక్తంలో ప్లేట్యూస్ ఫార్మేషన్ కాకుండా చూస్తాయి.